సో ఈరోజు వీడియోలో నేను మీకు మా ఇంట్లో ఉగాది పచ్చడి ఎలా తయారు చేసుకుంటామో చూపించబోతున్నాను. ముందుగా ఒక మీడియం సైజ్ది పచ్చి మామిడికాయ తీసుకోవాలి. ఇప్పుడు తొక్క తీసుకోవాలి, ఎందుకంటే తొక్కతో కూడా మీరు కట్ చేసుకొని వేసుకోవచ్చండి. బట్ నేనైతే తొక్క తీసుకునే వేసుకుంటాను. ఇప్పుడు ఈ మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు వీడియో చూస్తున్నారు కదా, ఇలా అనమాట. సో ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నీళ్లు పోసుకొని ఈ చింతపండుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు వేప పువ్వు తీసుకోవాలి. మరీ ఎక్కువ వేప పువ్వు కూడా వేసుకోకండి, ఒక 2 కాడలు లాంటివి తీసుకుంటే సరిపోతుంది. ఒక చిన్న గిన్నెలో వాటర్ వేసుకొని ఈ పువ్వు అంతా ఏరుకొని ఆ గిన్నెలో వేసేసుకోండి. ఎందుకంటే చెట్టుకు ఉంటుంది కదండి పువ్వు, కొంచెం మట్టి అనేది ఉంటుంది అనమాట. అందుకే శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. చింతపండు మనం నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా, గుజరంతా తీసుకొని ఈ గిన్నెలో వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్లు బెల్లం గ్రేట్ చేసుకొని వేసుకోండి. కొంచెం స్వీట్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే పులుపు వేస్తాం కదండి, బ్యాలెన్స్డ్ అవుతుంది అనమాట. తర్వాత యాప పువ్వు అంతా వేసుకోవాలి. ఆల్రెడీ మనం కడిగి పెట్టుకుని ఉంచుకున్నాం కదా. అలాగే ఈ మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత మీకు ఆల్రెడీ చెప్పాను కదా, మా అమ్మమ్మ కొంచెం డిఫరెంట్ గా చేస్తుందని. అదేంటంటే కొంచెం చెరుకు రసం వేస్తుంది. నేను ఇక్కడ 1/4 కప్పు వేసుకున్నాను. ఒక్కొక్కసారి చెరుకు రసం వేస్తుంది, ఒక్కొక్కసారి కొబ్బరి నీళ్ళు కూడా వేస్తుంది. అరటిపండుని మ్యాష్ చేసి వేస్తుందండి. నాకైతే ఈ ఉగాది పచ్చడి చాలా ఇష్టం, మా అమ్మమ్మ స్టైల్ది, నేను అదే ఫాలో అవుతాను. అంతేనండి, రెడీ అయిపోయింది ఉగాది పచ్చడి.